చెల్లె
అక్క ఏందే
ఇగో చెల్లె పైసలు తీసుకోరా.
గివ్వెందుకే?
ఇలా దవాఖానలో పోతాండ్రు కదా, అందుకే ఖర్చులకు ఉన్నాయో లేవా అని.
ఏ ఆయన దగ్గర మా ఉన్నైతి ఉండని.
ఆయన దగ్గర ఉన్న పైసలతోని మందులు తీసుకుంటాడే, దవాఖానలో ఊపిస్తాడు. నీకేమైనా తినబుద్ధి అయింది అనుకో పైసలతో కొనుక్కో.
వద్దక్క, ఆయన దగ్గర మా ఉన్నైతి వద్దు.
ఆయన దగ్గర ఉంటావనే కానీ ఇగో నీకు తినబుద్ధి అయింది కొనుక్కో, సరేనా?
సరే
సరే, నేను చేనులో పోతానా, పైలంగా పోయిరాండి.
సరే అక్క.
చెల్లే చెల్లే,
ఏమైందక్క?
ఇలా హాస్పిటల్ పోతురంట గారా?
అవునే.
ఇక వాటు
ఎందుకక్క ఉండంతి?
అగో ఆయన హాస్పిటల్లో చూపించినా కానీ బయట ఏమన్నా కొనుక్కోబుద్ధి అవుతుంది, ఓ పండో పలమో తినబుద్ధి అవుతుంది. అసలే ఒట్టి మనిషి కూడా కాదు చెల్లె, ఉట్టిగా ఎట్లా పోతావు చెప్పు. ఇక వాటు ఊక ఆయనని అడుగుతావా?
సరేనే.
పైలంగా పోయిరా రే.
సరే.
ఏమైంది ఎంతసేపు? ఆడ మంది బాగా అవుతారు, నంబర్ బాగా అవుతా మళ్ళా.
అరే రానే వాడితినా, ఆగలేవేంది?
నడు నడు, అంత జాలి ఏం చేస్తావు అన్నిటికీ.
అయ్యో ఎగిస్తామో,
నీతోటి ఎప్పుడు బయటకు పోయినా గింతే నీతోటి
నేను ఆడుకున్నా, నా పొద్దున్న నుంచి పని చేసుకోలేదా?
బాగానే చేసినావు ఈ పని. ఈ బట్టి కాలం పడుతుందేమే.
అట్టి కొత్తు మాడుతుంది.
నడిపని తాళం వేసిరుగా, వాళ్ళు వేసిరా చూడు.
వేసిరు కదనే.
హాయిగా మేము అసలే ఇంటికాడ ఎవరు ఉంటారు, దొంగ దూరం ఏమన్నా చేతికి పిక్తే లే చెప్పను రా.
అవు కానీ నీ దగ్గర పైసలు ఉన్నాయా ఇంతకు?
ఉన్నాయి గట్టెనక అడిగినవే.
నాకు చిన్నక్కును పెద్దక్క బయట ఏమన్నా కొనుక్కోమని పైసలు ఇచ్చిర్రు.
ఎన్ని వందలు ఇచ్చిర్రో?
వందలు కాదు, ఇద్దరు కలిపి ఐదు వేలు ఇచ్చిర్రు.
ఆహా మంచిగానే ఇచ్చిర్రే. నీకు ముచ్చట చెప్పాలా, మా చిన్నన్న మేము పెద్దన్న కూడా ఇచ్చిర్రు నాకు దవాఖాన పోతే.
ఏంటిది? అవు ఎంత ఇచ్చిర్రే?
ఎందుకే నీకు అవన్నీ, నీకంటే ఎక్కువనే ఇచ్చిర్రు నాకు ఎక్కువ.
సరే తీపా. అత్తమామలు లేని ఇంట్లోకి వచ్చినా అని మస్తు భయపడ్డని, కానీ అమ్మ నాన్నలాగా చూసుకుని సొంత అక్కల కంటే ఎక్కువ యారాళ్ళు చూసుకుంటుర్రు, అన్నదమ్ముల కంటే ఎక్కువ బావలు చూసుకుంటుర్రు. ఇది చాలు నాకు. ఇక పా పోదాం.
అగో నార్మడికి నీళ్ళు పెట్టరమ్మన్నా, ఇది అత్త రాదా? అటైపోయింది ఏంది? ఓ రజిత, రజిత, దీని చెవుల్లా చెట్లు మొలవా, దీనికి వినబడతలేదేంది? ఈ అవ్వ అటైపోయింది.
పొద్దు మొక్కల మన్ను వాడ షెట్టి మొక్కపోడు పొద్దుగాల వచ్చిండు. ఆ నార్లా నీళ్లు తీయమని చెప్పిన, నీళ్ళు తీత్తి ఏం చేసే ఇంకా పనిగా పై ఏం కాపా. అగో బర్రెనేమో ఎండకు సావట్టే, దానికి నీళ్ళు కూడా పెట్టలే, మళ్ళీ ఏం చేసినావా అని అంటాడు. ఛీ! ఆగో ఎంతసేపు ఒడ్లు చెక్తావు, ఈయన ఉంటావా పొద్దంతగా?
అగో అక్కడ ఒట్టు పెడితే ఒట్టు పెట్టబడితే ఇంకేం చేయాలనే?
ఆ ఇంకేం చేయాలని మాట్లాడుతున్నావు? ఎండల బర్రె ఎంతసేపు ఉంటుంది? ఆ బర్రెను నీడ కట్టేసి నీళ్ళు పెట్టి గడ్డేసి రాపో.
అగో నేను బర్రెను కట్టేస్తే నువ్వే నీడవంటావా? పో నడు, బర్రెను కట్టేసి రాపో.
లే మంది పెళ్ళికి మంగళారతులు పట్టబోతా. ఆ బాగా మాట్లాడతాను, పొద్దాక సెల్లు పట్టుకొని షార్ట్ ఫిలింలు చూసుడు, దాంట్లో ఉన్న పంచ డైలాగులు నా మీద వేసుడు. నువ్వు కనుక పంచ డైలాగులు ఇంకోసారి నా మీద వేసినావు అనుకో, నేను పంచ డైలాగులు చెప్పవలసి వస్తుంది, అర్థమైందా?
ఏ బర్రెకి నీళ్ళాయే, ఏ పెట్టత్తా కా పంచులేందుకు పంచు డాలేందుకు, మా పెట్టత్త తీయరాదే పోతానా.
ఆగో పొంగలు ఈ నారు దక్కనిచ్చేటట్లేవు కదా.
మొన్న ఊరే బత్తాలు వేసుకొస్తా అంటే వేసుకొచ్చినావే.
ఏ ఐదు ఆరు తీసుకొచ్చినా అమ్ముడోడికి ఏనయ్యా ఇంకా పైసలు.
మా చిన్నోని తోలితే మొన్న వేసుకొచ్చిండే, ఒకటిసారి ఇరవై బత్తాలు వేసుకొచ్చిండు. ఇక పొలానికి కూడా మాకు రెండింటికి అయితే
పోనీ అట్లా అన్నప్పుడు నేను కూడా ఇద్దును కారా,
ఏమను ఆయన కలిస్తే అయిపోవు కదా మరి.
నాకేం తెలుసు పంపిస్తున్నావు అని.
ఆడే చూస్తాడు ఏమన్నా.
ఏమోరా ఇక ఒక్క మాట అంటే అయిపోగారా సతీ.
ఎటు పోతున్నావు పోరి?
చేనులోకి వస్తున్నావా? మీ మనవాడు మందు బత్తాలు తీసుకొని వేయండు, మక్కకు మందేయాలి.
మందెత్తనని పోతున్నావు, నీ మొగడు ఇన్నే మందెత్తాడు కానీ పోరి.
ఓరి నీ తలపండు వాళ్ళగా నేను ఎత్తుపోరు కొరిగియ్యా. నువ్వు ఎప్పుడో మందు బత్తాలు తీసుకొని చేనులు వేసినావు కావచ్చు, నేను పోయి మందెత్తా అనుకున్నా, నువ్వు ఇంకేనావన్నావా?
ఏ గీ సంపదన కలిస్తే మాట్లాడతాననే.
సంపదనకేంది? సంపదన పని మొత్తం తీసుకున్నాడు, ఆయన దున్నుడు అయింది, అంత అయిపోయింది, కైకులను పెట్టి చేపించుకున్నాడు. అందరు మన లెక్కనే అంటారా? నల్లి కుట్లాడు గిడవన్నా నాడు చేనులకు.
ఏయ్ నల్లి కుట్లోడు అనకే నాలుగు ముచ్చిదానా, ఈ నుంచి ఆడదాకా ముచ్చే సీసీ రోడ్డు వినేసి రాకుతా.
ఆగో లేవనే లేత్తలేవు, నీ జామ్ మీద మన్ను పోయ్యా. చూసినావా అమ్మ, మా ఆరాలు ఉన్న మా బావ వాళ్ళ పొద్దుగలనే వేయరు, రేపు నాటేస్తారట, ఆడ వాళ్ళు పోయి ఒడ్లు పెడతారు. ఈయన చేనులో మందు బత్తాలు ఎత్తే ఆడ మందు వేసుకుంటూ అయిపోతే రేపు అందరం నాటేసుకున్న కాడ ఉంటాం కదా. ఈ జామ్ మీద మన్ను పోయి లేవు కదా.
ఏ ఏందే జాము జాము అంటున్నావు? ఓరి లేస్తున్నా నీ పంట వాళ్ళ కొడతా నడువా.
అత్తనపా.
మా కొట్టినట్టే ఉంది, అందుకే పని చేస్తావు, దేనికి పని చేయకుండా ఫస్ట్.
అబ్బో నువ్వు ఒక్కదాన్ని చేస్తేనే ఉత్తం బలిగిపోతాను ఇక.
మా ఎద్దన్నా నువ్వు కనిపించలేదు అరుగుల మీద కూర్చొని. ఈ పాట ఏదో ఏ మొగోడు చేస్తాడో చేయడో ఊరి మీద, నువ్వు ఒక్కనే ఉంటివి.
గిట్నే మాట్లాడినా అనుకో ఈపు దెబ్బల పాలైతే నడు.
మా కొట్టినట్టే ఉంది కానీ నడు ఫస్ట్ నువ్వు.
ఏ నడు నడు అత్తనపా.
ఏ నువ్వు రా ఫస్ట్, నువ్వు వచ్చేదాకా నేను పోనే పోను.
ఏ పోరా అదిరా.
ఎవర్రా కూర్చుండి మంచిగానే మాట్లాడినా ఇప్పటికి ఇప్పుడు ఏమైంది? ఏమో అది రాగానే బాగా భయపడతాను. అదేమన్నా పులి?
ఏ పో, ఒర్రి ఒర్రి సత్తాందని పోరా
అబ్బా అది పెద్ద పులి కర్తది ఇక నేను పోవాలి ఈ నుంచి. పా నడు వస్తాను పా.
నువ్వు రా ఫస్ట్, నువ్వు వచ్చేదాకా పోను.
పో పోలే, నువ్వు పోరా.
ఆ కాదు, నువ్వు మంచిగానే పని చేసుకున్నావు కదా, నీ తోటానికి చెప్పత్తలేదు మరి నారాయణ పని తీరిందో నువ్వు కూడా చేసుకోని.
ఆయన వండుకోరా అని చెప్తున్నావు వాడిని.
ఆ లేవు కదా.
పోరా అదిరా సత్తి.
ఆ బర్రె ఉన్నదో లేదో చూడుపో.
ఆ నువ్వు కూర్చున్న కాడికి వస్తుంది బర్రే.
పా నడువా వస్తాను.
అవురా తమ్మి, హాస్పిటల్ పోతుంది, డాక్టర్ ఏమన్నదిరా?
ఏం లేదన్నా, మనం అనుకునేది నిజమైంది. తొందరలోనే నువ్వు పెద్దనాన్న అవుతాను.
అవునారా తమ్మి?
చెల్లె రేపటి నుంచి నువ్వేం పని చేయకే, సరేనా? చెల్లె మనం కూడా దాన్ని ఏం పని చేయనియద్దు, మంచిగా చూసుకుందాం.
సరే
ఏమంటావే?
చెల్లె, రేపటి నుండి నీకేం తినబుద్ధి అయినా కానీ నాకే చెప్పే, నేను అన్నీ చేసి పెడతా, సరేనా?
అవును కానీ నడిపోడు ఎటు పోయిండు?
మీ తమ్ముడు గా ఎల్లేమ్మ వల్ల చింత చెట్టు కాడికి వేయండు, అలా చెట్టు కాయలు అయితే బాగా పుల్లగా ఉంటాయి కదా, అవి తేవడానికి వేయండు.
అగో మనకంటే ముందుగా వానికి ఎట్లా తెలిసింది?
ఎట్లా తెలిసిందా? మేం బండి ఎక్కిన కాంచెలు మొదలు ఫోన్ల ఫోన్లు కొట్టుడు ఇక చెప్పిన.
అగో ఉండదు అయ్యా, మన ఇంట్లో పిల్లలు లేక ఎంత తల్లడిల్తున్నాం, లేక లేక నీకే ఆయ్, అందుకోసమే అంత సంబరం కొద్ది పోవచ్చు తీ ఆయన.
అక్క చెప్పింది నిజమే పవను, ఎన్ని సంవత్సరాల నుండి పిల్లల కోసం మనం ఎదురు చూస్తున్నాం. ఈ ఇంట్లో ఇప్పుడు మీ అమ్మ నాన్నే అత్తారు కావచ్చు, వాళ్ళు అత్తారని ఎంత ఆశపడుతున్నాను తెలుసా? సుప్రియ వచ్చలే, ఏమైందే గట్లెడతావు? అందరం సంబరపడాలా, నువ్వు గిట్లెడతానవేందే, ఏమైందే?
ఏమైందంటే ఏం చెప్పాలక్క, మన ఆశలకు అదృష్టం లేదు. ఆ దేవునికి కూడా నేను అమ్మాయి భాగ్యం ఇష్టం లేనట్టుంది. నాకు అదృష్టం నేను నోసుకోలేదక్క, నోసుకోలేదు.
అక్క అక్క
అగో ఏమైందిరా? అగో చెల్లె ఏమైందిరా? ఏమైంది తల్లి, ఏమైంది గట్ల ఏడుస్తుంది?
అక్క, మన లెక్కనే దీనికి కూడా.
గట్లెట్లయింది చెల్లె? నిన్ననే దవాఖాన పోయత్తి కదా, మంచిగానే ఉందక్క అని చెప్పినావు కదనే, మళ్ళీ ఇట్లా? అసలు మన ఇంటికేం అయినట్టుంది, ఏనన్నా చూపించుకున్నా అయిపో, అందరికి ఇట్లనే అవుతుంది.
అమ్మా సుప్రియ, బాధపడకమ్మా, మనకు కూడా మంచి రోజులు వస్తాయి.
ఇప్పుడు ఎందుకు ఏడుతానవే? ఇలా ఏమైనా కొత్తగా అయిందా? ఎప్పుడు జరిగేది జరిగింది. ముందుగానేమో పెద్ద మూడు ఆయా కానుకును, చిన్న రెండు ఆయా, ఇప్పుడు నీకైంది. అన్నా, మన వంశానికి ఏదో శాపం ఉన్నట్టున్నదే.
గట్లంటున్నవేంది పవను? మన వంశానికి శాపం ఉంది అని మనకు మనం అనుకుంటే సరిపోతుందా? దేవుడో దయ్యమో చూపించుకోవాలి కదా. ఇంట్లో ముగ్గురు మొగోళ్ళు ఉండ్రి, ఒక్కరు కూడా పట్టలేదు. తొవ్వంటి పోరగాళ్ళు పోతే ఊకలను చూసుకుంటే ఏడుసుడు అవుతుంది. కాక కాక చెల్లకైంది అనుకుంటే మళ్ళీ గిట్లాయే, ఎవ్వరికి పట్టింపు లేదు.
అగో అందరు ఒక్క కాడ కూర్చున్నారేమే, చేనులో నాటేదా పారి, చిన్నోడు చిన్నది ఇంటికానే ఉంటారు.
ఏ వరకు నీకు అసలు ఇంటికాడ జరిగేది ఏమన్నా తెలుసా? ఏమున్నా చేన్లు చిలకలు అంటున్నావు?
ఏమైందే?
అరే అన్న, మహిళకైనట్టే దానికి కూడా అయిందిరా.
కట్టెట్లా జరిగిందిరా? నిన్నే కదరా సంబరంగా చింతకాయలు కూడా తెచ్చిన. మన అవ్వను మన బాపు వస్తారు అనుకున్నా, మళ్ళా గిట్లయితే అనుకోలేరా. మేమంటే ఏ జన్మలో ఏ పాపం చేసినాము, నీకు కూడా గిట్లే కావన్నారా?
అన్నా, మీ వాడేంది ఊగుకేగా మంత్రసాని మల్లక్క దగ్గర పోయి మందు తీసుకొస్తుండు. అది పానానికి మంచిది కాదే.
మావోడు ఇంకా మంత్రసాని మల్లక్క దగ్గర మందు తెచ్చుడేంది, అది ఎందుకే?
అరే అరే సత్తి, అది కడుపుతోడు ఉన్న వాళ్ళకు కడుపు కొట్టే మందురా అది.
కానీ మావోనికి ఎందుకే?
ఏమో ఊరికి నీ మరదలు పొట్టతోటి ఉంటున్నారా అందుకే.
అన్న ఇంటికోదాం పాయ్.
పోతాం. అవునే, మీ చిన్న యారాలు మళ్ళీ నెల తప్పిందటగానే.
ఆ, ఆగు, గదేం లేదు, గట్ల అడిగినవేందయ్యా?
ఏం లేదు, మా తమ్ముడు ఒక మంత్రసాని మల్లక్క దగ్గర పోయి మందు తీసుకొచ్చినట్టనే.
మందా? గా మందెందుకు తీసుకొచ్చిండు మీ తమ్ముడు? నేను నడిపిశెల్లతోటి మాట్లాడినాక చెప్తా. ఆ?
సప్నా,
ఏమైంది?
మా చిన్నోడు ఏదో పెద్ద తప్పు చేస్తాడే.
ఏ ఊకో, గైనేం చేస్తాడు కానీ.
నిజంగానే మంత్రసాని మల్లక్క దగ్గరికి పోయి మందు తెత్తాడు అట్నే.
నీకెవరు చెప్పిండ్రు? మందా? గైన గామె దగ్గరికి ఎందుకు వేయండు? ఏం మందు పాడుపడ్డది?
అది నీ కడుపుతోటి ఉన్నోళ్ళకి పెడితే కడుపు పోద్ది. ఆ మందు తెచ్చి వాడేం చేస్తాడు? మనం దవాఖానలకు పోయి వచ్చిన తెల్లారే కదనే, నీకు కూడా అట్లే జరిగింది. వాళ్ళు నీకేదన్నా తాగుమని కానీ తినమని కానీ ఇచ్చిర్రా అని.
అవునండి, నాకు ఏం తినబుద్ధి అవుతలేదు అన్నాక చెల్లెనే కూరేసుకొని వచ్చింది. అది తిన్నాకంతే నా కడుపు నొప్పి లేచి అట్లా అయిపోయింది.
ఇట్లా చూస్తే ఇదంతా నిజమే అనిపిస్తుంది. కానీ మనకు పిల్లలు కాకుండా చేస్తే వాళ్ళకేమవుతుంది? ఏ కాదు, అది ఉండదు. కానీ వదినకు కూడా ఇట్నే జరిగింది అంటే ఇందులో ఏదో ఉన్నదే, ఇదేందో తెలుసుకోవాలి. ఇదంతా మా మేనమామ కెరికే, ఆయన అడిగితే తెలుస్తుంది అసలు ఏం జరుగుతుంది, వీడు ఇట్లెందుకు చేస్తాడని.
చెల్లె, ఈ ముచ్చట ఎరికైందా నీకు?
చెప్పిండక్క మీ మరిది. అయినా దానికి మనం ఏం అన్యాయం చేసినామక్క? అది మన తోడు పుట్టకపోయినా కానీ దాన్ని ఏ రోజన్నా తోడుకోడలు లెక్క చూసినామాయే, సొంత చెల్లె లెక్క చూసుకున్నాం. అది మనకు గిట్ట ఎట్లా చేసింది అక్క?
ఆ రోజు దవాఖానలోకి పోయి చూపించుకొని రాగానే అక్క ఇక వాట అని పండ్ల రసం తెచ్చి ఇచ్చిందే. అది దాంగానే నాకు కూడా గిట్లనే అయింది చెల్లె. కానీ దాన్ని మస్తు నమ్మినమే, తోడ పుట్టిన దానికంటే ఎక్కువ చూసుకున్నాం చెల్లె. గింత పాపము చేస్తుందని అనుకోలే.
దాన్ని ఎంత మంచిగా చూసుకున్నా ఏం పేరు ఉందక్క? అది మన విషయంలో గింత అన్యాయం చేస్తుందని అస్సలు అనుకోలేదు. నేను కూడా దవాఖానలో పోయి వచ్చిన తర్వాత అంత వాంతికి వస్తుంది, అంత వాసన వస్తుంది, నాకు అంత నచ్చుతలేదని పోయి వండుకున్నా. వండుకున్నాక అక్క ఇగో నీకు ఇష్టమైన కూర చేసిందా అని కూర వేసుకొని వచ్చింది. నేను అన్నం పెడుతుంది అనుకున్నా కానీ కాలకోట విషం ఇచ్చి నా కడుపు తీసేస్తుందని అస్సలు అనుకోలేదు అక్క. అయినా దానికి ఏం అన్యాయం చేసిందా నేను? దాని సొంత చెల్లె కంటే ఎక్కువ చూసుకున్నాం.
ఏంది బిడ్డ గిట్ల వచ్చారు?
మామ, తమ్ముడు ఇంత ద్రోహం చేస్తాడు అనుకోలేదు.
ఏం చేసిండ్రా?
వదినకును నా భార్యకు కడుపు పోయేటట్టు మందు పెట్టిండే.
ఒక అంత పని చేసిండా
అది ఇట్లా ఎందుకు చేసిండో అర్థం కాలేదు మామ. చిన్నప్పటి నుంచి అన్ని చేతుల మీద ఎత్తుకొని పెంచినాం కాదే.
బిడ్డ? వాడు మీ అయ్య రాసిన వీరనామా చదివిండేమో బిడ్డ, చదువుకున్నాడు కదా.
అందులో ఏమున్నది,
ఎవరికైతే కొడుకు పుడతాడో వానికే రాసి ఉన్నది ఆస్తి మొత్తం.
ఆస్తి కోసం ఇంత పని చేస్తాడు అనుకోలేదు. మా కడుపులు కొట్టిండాడు, మా కడుపులు కొట్టిండు. అడుగుతానికి ఆస్తి రసియపోదు మాని. ఇప్పటికైనా ఉన్న లెక్కలు పత్రాలన్నీ ఆన్ దగ్గరనే ఉన్నాయి. వాడే చూసుకుంటుండే ప్రతిదీ. మాకు పైసా అన్నది తెలియదు. వీడికి ఇట్లా చేస్తారు అనుకోలేదు, ఇట్లా చేస్తారు అనుకోలేదు. అన్న పారా, వాడిని అడుగుదాం ఇట్లా ఎందుకు చేసిండో. ఆస్తి కోసమే అయింది అనుకో, అదే ఆస్తిని ఆనికే ఇచ్చేద్దాం.
అడుగు పోరు బిడ్డ.
వదిలే అన్నలు ఇద్దరు పొద్దున్న నుంచి కనబడతలేరు, ఎటు వేరు? పొలం కాడికి ఇట్లా వేరా? ఏం చెప్పలేను వదినే.
అరే పవను, నువ్వు ఇంత నమ్మక ద్రోహం చేస్తావు అనుకోలేదురా. అయినా ఇప్పటికీ నమ్మబుద్ధి అయితే లేదురా. నీవు నువ్వు ప్రేమ కొద్దీ మాకు ఇంత ద్రోహం చేసినావంటే నీకు ఎట్లా చేయబుద్ధి అయిందిరా? నీకు కొడుకో బిడ్డ ఊడితే వాళ్ళు మా కొడుకులు బిడ్డలని మురిసిపోయిన వాళ్ళం రా. కానీ నువ్వు వదనకు నువ్వు దానికి కడుపు పోయేటట్టు మంది పెట్టినావురా. ఛీ! ఆస్తి కోసం ఇంత పని చేస్తావురా.
నేను గట్ల ఎందుకు చేస్తా వదినే? చూడు అన్న ఎట్లా మాట్లాడతాడో.
అరే నిజం చెప్పురా, నాన్న రాసిన వీలునామా నువ్వు చదవలేదారా? ఛీ! ఇంట్లుండే ప్రతి లెక్క, చేనుది, ఇల్లుది, భూమిది, జాగది ప్రతిదీ నువ్వే చూసుకున్నావు గారా. ప్రతి పైసా నీ చేతికుంటేనే పోయినాయి గారా. ఏనాడన్నా ఆ ఇల్లు మాది, ఈ జాగ మాది, ఆ భూమి మాది, ఈ పైసలు మాది అని అన్నవారా? ఎందుకురా ఇట్లా చేసినావు? అడిగితే ఆస్తి అంతా నీ చేతుల్లో పెట్టేటోళ్ళం గారా.
అంటే అన్నది
అగో అందరికి ఇట్లా నిల్చోరేంది? ఏడు పని ఆడబెట్టి ఏమైంది?
ఏమైందంటే నువ్వేందే? అసలు నువ్వు చేసింది ఏమైనా నీకు మంచిగా అనిపించిందా? నిన్ను సొంత చెల్లకంటే ఎక్కువ చూసుకున్నావు, అయినా కానీ నీకు గిట్ల ఎట్లా ఏ బుద్ధి అయిందే?
ఏమంటున్నావు అక్క?
కనీసము పొలం కాడికి కూడా ఇద్దరము చేసుకున్నాం తప్ప ఏ రోజన్నా నిన్ను తీసుకుపోయినామాయే? ఏ రోజన్నా వచ్చి చేయి పెట్టినావా పొలంలో? ఎంత మంచిగా చూసుకున్నామే, కంటికి రెప్పలెక్క చూసుకున్నాం నిన్ను.
మీరేమంటున్నారో నాకు అర్థమైతలేదు. ఏమైంది?
ఎవరన్నా యారాలు బట్టలు విండేసిన వాళ్ళు ఉన్నారా? చిన్నదానివైనా నీ బట్టల కాంచాలు విండినా, నీ గిన్నె కాంచాలు తీసిన గింత కూడా నియత లేదా? అట్లా ఎట్లా చేయాలనిపించిందే నీకు? మీ అక్కల లెక్క కనిపించలేదా మేము? ఛీ, నువ్వు ఇట్లా చేస్తావని అనుకోలేదే.
నిన్ను చేను పని కాదే, ఇంటి పని వంట పని కూడా నీతో చేపించిన వాయే. అయినా నువ్వు మా జీవితాలలో ఇట్లా మన్ను పోతావని అస్సలు అనుకోలేదే. ఇంత పాపానికి ఎట్లా కట్టినవే? సిగ్గు అనిపించలేదా కొంచెం అన్నా? ఇట్లా ఎట్లా చేసినవే? అదే నీ సొంత నీ తోడబుట్టి.
అరే నువ్వు అడిగితే ఆస్తి మొత్తం నీకే రాసిచ్చేటోళ్ళం రా, ఇట్లా చేస్తావు అనుకోలేదు. అమ్మా నాన్న అన్న పిలుపుకు మమ్మల్ని దూరం చేస్తావు అనుకోలేదురా, దూరం చేస్తావు అనుకోలేదు. వదిన దవాఖానలోకి అడిగితే అమ్మా బహుశా నీకు ఆరు కావచ్చు, నీ గర్భసంచి ఖరాబ్ అయిందన్నారు రా. ఇంత ద్రోహం చేస్తారు అనుకోలేదురా మీరు.